ప్రజా సమస్యలు పట్టించుకోలేని కూటమి ప్రభుత్వం. డౌన్ డౌన్. ప్రజా సమస్యలు పట్టించుకోలేని కూటమి ప్రభుత్వం. డౌన్ డౌన్. కూటమి ప్రభుత్వం. ప్రజల సమస్యలు గాలి కొదిలేసిన కూటమి ప్రభుత్వం. ప్రజా సమస్యలు గాలి కొదిలేసిన కూటమి ప్రభుత్వం. మున్సిపల్ సమస్యలు వెంటనే పరిష్కరించాలి. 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 మున్సిపల్ సమస్యలు వెంటనే అందించాలి. తాగునీరు స్వచ్ఛమైనవి.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. ప్రజలకు మంచినీరు అందకపోవడం. 78 సంవత్సరాల ఈ స్వతంత్ర భారతదేశంలో నేటికి గుంటూరు నగరంలో ప్రజలు ఎంతటి దౌర్భాగ్య పరిస్థితుల్లో బతుకుతూ ఉన్నారంటే, కనీసం తాగడానికి మంచినీరు లేకుండా కలుషిత నీరు తాగుతూ డయేరియా, కలరా లాంటి వ్యాధులు సోకుతూ హాస్పిటల్ పాలవుతూ అంతటి దౌర్భాగ్య పరిస్థితులు ఈరోజు గుంటూరు నగర ప్రజలు ఉంటా ఉన్నారు. ఇప్పుడు పరిపాలిస్తున్నటువంటి యొక్క కూటమి ప్రభుత్వం, గుంటూరు నగరపాలక సంస్థ అధికారులు, కమిషనర్ గారు, మేయర్ గారు ఆయా ప్రాంతాల్లో పర్యటిస్తూ ఉన్నారు. వాళ్ళని పరామర్శిస్తూ ఉన్నారు. వాళ్ళని అడిగి సమస్యలు తెచ్చుకుంటున్నాం, సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. మేము సిపిఐగా ఒకటే చెప్తా ఉన్నాం, ఎమ్మెల్యే గారికి కానీ అధికారులకు కానీ ఒకటే చెప్తా ఉన్నాం, మీ యొక్క పరామర్శలు సందర్శనలు కాదు, సిపిఐగా మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మీ యొక్క సమస్యలు పరిష్కరించండి చెప్పేసి సిపిఐగా మేము మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. ఇప్పుడు కూటమి పాలకులకి ఒకటే ఫ్యాషన్గా మారిపోయింది. ఏ సమస్య వచ్చినా, ఏ ప్రాబ్లం వచ్చినా, ప్రజలు ఏ సమస్య లేవనెత్తినా అది గత ప్రభుత్వం చేసిన వైఫల్యం, అది గత ప్రభుత్వం వాళ్ళు చేసిపోయారు, గత ప్రభుత్వం వాళ్ళు చేయలేదు ఈ విధంగా చెప్తున్నారు. ఇప్పుడు పరిపాలిస్తుంది ఎవరు? మీరు వచ్చి ఎంతకాలం అయింది? మీరు వచ్చి ఏం చేస్తా ఉన్నారు? సమస్య ఎప్పుడు వచ్చింది? ఇప్పుడు ఎంతమంది ఈ రోజు కూడా హాస్పిటల్లో 80-90 మంది హాస్పిటలైజ్ అయి ఉన్నారు. దోమకాటు వల్ల మలేరియా, డెంగ్యూ, అదేవిధంగా విష జ్వరాలు సోకుతా ఉన్నాయి, హాస్పిటల్ పాలవుతా ఉన్నారు. కుటుంబాలు కుటుంబాలు కూడా ఈరోజు హాస్పిటల్ పాలవుతా ఉన్నారు. దానికి కారకులు ఎవరు? జగన్మోహన్ రెడ్డి. దానికి కారకులు ఎవరు? గతంలో ఉన్న ఎమ్మెల్యేలా? మీరు బాధ్యత వహించరా? మీకేమి సంబంధం లేదా? సిపిఐగా ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు చేస్తున్న తప్పుల్ని, మీ వైఫల్యాల్ని గత ప్రభుత్వం వైపు చూడడం మానుకోండి. ఇప్పటికైనా మీరు పనిచేయడం ప్రారంభించండి. ఇప్పటికైనా ప్రజలకి మీరు మంచి సౌకర్యాలు కల్పించండి, ఆ సమస్యలు పరిష్కరించండి. మీరు ట్యాంకులు క్లీన్ చేయకుండా, రిజర్వాయర్లు క్లీన్ చేయకుండా, అదేవిధంగా పైప్ లైన్లు పగిలిపోయిన పైప్ లైన్లు బాగు చేయకుండా ఏ విధంగా మంచినీళ్ళు వస్తాయి? ఎక్కడి నుంచి మీరు ఏ విధంగా మంచినీళ్ళు తీసుకుని రావడానికి అవకాశం ఉంది? కలుషిత నీరు వల్లనే ఈరోజు ప్రజలు అనారోగ్య పాలయ్యారు, డయేరియా డయేరియా పాలయ్యారు, కలరా సోకుతా ఉంది. మీరు ఆ విధమైన నివారణ చర్యలు తీసుకొని ప్రజలకి మంచి చేస్తూ మంచి ప్రభుత్వంగా పేరు తెచ్చుకొని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. లేని పక్షంలో సిపిఐగా ప్రజల్ని సమీకరించి పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధమవుతా ఉన్నాం.